అందరికీ నమస్కారం. నేను మీ సింగర్బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఈరోజు మీకు రామకృష్ణ తీర్థం గురించి చెప్పబోతూ మరియు చూపించబోతూ ఉన్నాను. ఇప్పుడు మనము పాప వినాశనం డ్యామ్ మీద ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారు భోజన సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇక్కడ తినొచ్చు, లేదంటే ప్యాక్ చేసినటువంటి మీల్స్ మనకిస్తారు, అదైనా తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. మనం ఈ తీర్థాలంటే శేషాచల క్షేత్రంలో అంటే తిరుమలకు పైన ఉన్నటువంటి ఆ ఏడు కొండల లోపల అనేక తీర్థాలు ఉన్నట్లు మనకి తెలుసు. అందులో ఉదాహరణగా తీసుకుంటే మనకి ఆకాశగంగ తీర్థం కానీ, పాప వినాశన తీర్థం కానీ, దానితో పాటు తుంబూర తీర్థము, పసుపుదార తీర్థము, చక్ర తీర్థము, ఈరోజు మీకు చూపించబోతూ ఉన్నటువంటి రామకృష్ణ తీర్థము. ఇక్కడ అడవిలో ఏర్పాట్లు చేశారు, ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి తీసుకెళ్ళకూడదు అనేటువంటిది. ఇక్కడ నుండి రామకృష్ణ తీర్థం అయితే రెండు పాయింట్ ఒక్క కిలోమీటర్ దూరంలో ఉన్నట్లుగా మనకి ఇక్కడ చూపిస్తూ చూపిస్తున్నారు. ఇది సనకనంద తీర్థం అండి. ఇక్కడ నుండి మనము కుడివైపుకి వెళ్ళవలసి ఉంటుందన్నమాట. మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఒకటి అటవీ ప్రాంతము. గ్రూపులుగా వచ్చి ఉదయాన్నే వెళ్ళినట్లయితే మనకి సులభంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు అనమాట. మనం తిరుమలలో వచ్చి రాంబగీచా బస్ స్టాండ్కి కుడి చేతి వైపున తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగుల క్యాంటీన్ ఉందండి. ఆ క్యాంటీన్ పక్కనే ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో పాప వినాశనానికి ఈ ప్రత్యేక తీర్థ సమయాలలో ఎక్కువ బస్సుల్ని ఆర్టీసీ వారు వేయటం జరుగుతుంది. అక్కడికి వచ్చి మీరు ఆర్టీసీ బుక్ బస్సు ఎక్కి రావాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈరోజు ఆ పాప వినాశనానికి రావడానికి టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో అనుమతించరు. ఈ విషయాన్ని భక్తులు గమనించాలి. అందుకని ఖచ్చితంగా ఆర్టీ బస్సు ద్వారానే మీరు పాప వినాశనానికి వచ్చి ఆ తర్వాత పాప వినాశనం నుండి మీరు ఏ తీర్థానికైనా ఇక్కడ నుండి మాత్రమే మనము వెళ్ళవలసి ఉంటుంది అనమాట. అంటే ఒక మాటలో చెప్పాలంటే మనకి ఇది రిఫరెన్స్ పాయింట్ లాంటిది. ఓకే, మనం కొంత దూరం ముందుకైతే రావడం జరిగిందండి. మనకి భక్తులు కొంతమంది తిరిగి ఎదురు కూడా వస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం వెళ్తున్నటువంటి వాళ్ళల్లో మేము చిట్ట చివరి వాళ్ళం అనమాట. పన్నెండు గంటల వరకే అనుమతి అని చెప్పారు. పన్నెండు గంటల ముందుగా మమ్మల్ని అనుమతించారనమాట. ఇక్కడ మనకు ఒక ఉచిత వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ, లేదంటే కాళ్ళు నొప్పులని వాళ్ళు బాంబ్స్ కానీ, లేకపోతే ఏదైనా ట్యాబ్లెట్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా హెల్త్ ఇష్యూస్ కనుక్కుంటే ఎవరు ప్రైమరీ మెడికల్ హెల్త్ సెంటర్ని ఏర్పాటు చేశారు, వాళ్ళు మనకి ట్రీట్మెంట్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ మండి మంచినీటి సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పొచ్చు. ఇక్కడండి ఈ కుడి చేతి వైపు చూపిస్తున్నటువంటిది తుంబూరు తీర్థం వెళ్ళేటువంటిది అనమాట. ఈ డ్యామేజ్ ఎడమ చేతి వైపు చూపించేటువంటిది ఇది మనం రామకృష్ణ తీర్థం వెళ్ళేటువంటి మార్గము. మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. వెనక వైపు చూసినట్లయితే ఇదంతా మీకు సుపరిచితమైన ప్రాంతం. ఇప్పుడు మనం చూపించినటువంటి ప్రాంతం గుండ్రంగా ఉంది కదా, ఇక్కడేనమాట. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు, మీరు కన్ఫ్యూజన్ కాకుండా ఆ రెండు వైపులు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేటప్పటికి భక్తులు కొంచెం ఎక్కువగా ఉన్నారండి. వెళ్ళడం వన్ వే అయిపోయింది.
మనకి ఎదురొచ్చేటువంటి వాళ్ళు కొంచెం ఎక్కువ అయిపోయారని చెప్పుకోవచ్చు. తీర్థం వైపు వెళ్ళేటువంటి వాళ్ళు కొంచెం తక్కువగా ఉన్నారనమాట. ఓకేనండి, మనమైతే ఇక ఇక్కడ నుండి కిందగా దిగవలసి ఉంటుందని అనిపిస్తూ ఉంది. ఈ తాళ్ళు ఇవన్నీ కట్టిన ఈ కింద నుండి పైకి కొంతమంది ఇక్కడ వన్ వే కాబట్టి కొంచెం ఇరుగ్గా ఉండటం వల్ల ఇటువైపు రావడానికి వీళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా వస్తున్నారు చూడండి. ఈ విధంగా కూడా పైకి రావచ్చు. ఇక్కడ గడ్డి అది ఇది ఉంది, దాన్ని పట్టుకుని కూడా పైకి రావచ్చు, ఇబ్బంది లేదు. ఈ విధంగానండి మనం ఇప్పుడైతే కిందకి దిగటం స్టార్ట్ చేసేసాము.
దిగ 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 నేను ఆడావిడి పెట్టమాకండి, జారాను అనుకో మళ్ళీ దెబ్బలు తగిలిపోతాయి.
ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే ఎవరికైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే శ్వాసకోశ వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకొని రావటం బెటర్ అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఇక్కడ దిగటం మొత్తం రాళ్లే ఉన్నాయి. ముఖ్యంగా వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా షూస్ వేసుకునే రండి. లేడీస్ అయితే ఖచ్చితంగా ఎక్కువ భాగం డ్రెస్ వేసుకొని అదేవిధంగా షూస్ వేసుకొని కనుక వస్తే ఇది సంవత్సరంలో ఒక్కరోజే జరిగేది కదండి. అందువల్ల ఈ మార్గాన్ని అంత సుగమనం చేయటం అనేటువంటిది సులభమైన విషయం కాదు. అది కూడా కాక ప్రకృతి సంబంధించిన విషయం కాబట్టి వీటిని ఏమీ చేయడానికి కూడా మనకు అవకాశం కూడా లేదని చెప్పుకోవచ్చు అనమాట. అందుకని దాన్ని కూడా మనం గమనించుకొని దాన్ని బట్టి మనం ఈ రూట్లో వెళ్ళవలసి ఉంటుందన్నమాట. ఆ షూస్ మంచిగా ఉండాలి. ఈ పక్కన ఒకరికొకళ్ళు పట్టుకొని లేదంటే ఇట్లా రాళ్ళు ఆ తర్వాత స్టిక్స్ పట్టుకొని కానీ, ఇదిగో మన వెనక కూడా వస్తున్నారు చూడండి, వాళ్ళని కూడా మేము మా వెనకడితే జాగ్రత్తగా తీసుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాము. చిన్న చిన్న హెల్పింగ్స్ అంతే, ఎక్కడ పడకుండా ఎక్కడ జారిపోయేటటువంటి ముందుగా ఏదైనా పక్కన వాళ్ళు చెప్తా ఉంటే కొంచెం బీ అలర్ట్గా వస్తారు.
వీడియోలో చూపిస్తాం.
ఇక్కడ బాయ్స్ కాల్
బాగా ఎంజాయ్ చేస్తున్నారా? Very good, very good.
అంటే ఈ రాళ్ళు ఎగుడు దిగుడుగా ఉంటాయి కాబట్టి కొన్ని చోట్ల ఈ పక్కన ఉన్నటువంటి కొమ్మలు కానీ లేకపోతే చెట్టు వేర్లు కానీ లేకపోతే చెట్టు మొదళ్ళు కానీ వాటిని పట్టుకొని కూడా మనం దిగొచ్చండి. అంటే ఏంటి జారిపోతూ ఉంటే వాటిని పట్టుకొని దిగటం సులభం అనమాట. ఎక్కువ జారిపోకుండా చేసిద్ది. అక్కడ ముందు స్టేబుల్గా నిలబడగలుగుతాము. ఆ తర్వాత ముందున్నటువంటి వాళ్ళు ఎప్పుడైతే ముందుకు వెళ్ళడం జరుగుతుందో ఆ తర్వాత మనం కూడా చిన్నగా వాళ్ళు వెనక్కి వెళ్ళడం జరిగింది అన్నమాట. ఇదిగో ఆల్రెడీ జై శ్రీరామ్ అని కూడా అంటూ ఉన్నారు ఇక్కడ భక్తులు. ఇక్కడ బ్లాక్ అయితే అయిందండి. అంటే ఇక్కడ వన్ వే కాబట్టి వెడల్పు తక్కువ ఈ మార్గంలో. ఇదిగో మన వెనక కూడా వస్తూ ఉన్నారు, one by one one by one single line వస్తున్నారు. ఇక్కడ వన్ వే మార్గం కాబట్టి ఎక్కువ మంది అక్కడక్కడ స్టాక్ అయిపోయి ఉన్నారు. ముందుకు ఎప్పుడైతే మార్గం సుగమనం అవుతుందో దాని తర్వాత వన్ బై వన్ వెనక నుండి వెళ్ళవలసి ఉంటుంది అనమాట. ఎవరిని ప్రెజర్ చేయకూడదు, ఎందుకంటే అన్ని రాళ్ళని జారి పడితే కొంచెం ఇబ్బంది అవుతుంది. అది ముందు కనిపించేటువంటిది ఆ డౌన్లో ఉందండి, అది మన రామకృష్ణ తీర్థం. ఇదిగో ఈ విధంగా కర్రలు కూడా కట్టారండి. ఇదిగో కర్రలు ఈ విధంగా కట్టారు. ఇరువైపులా తిరుమల తిరుపతి దేవస్థానం వారు అయితే అద్భుతంగా ఏర్పాట్లు అయితే చేశారండి. మనకు ఆల్రెడీ లంచ్ ఇవ్వడం జరిగింది, వాటర్ బాటిల్ ఇవ్వడం జరిగింది.
ఈ విధంగా కర్రలు కూడా కట్టి ఫారెస్ట్ వాళ్ళు, tirumala దేవస్థానం వాళ్ళు కలిపి ఈ సౌకర్యాన్ని మనకు కల్పించారు. వాటిని పట్టుకొని జాగ్రత్తగా దిగ దిగవలసినటువంటి బాధ్యత మన భక్తులైనటువంటి మన అందరి మీద ఉంటుంది. చూడండి ఏ విధంగా దిగటంలో ఒక కిక్ ఉందన్నమాట. ఖచ్చితంగా కష్టంగా ఉంది కానీ కష్టంలో కూడా సంతోషం ఉందన్నమాట. ఇలా కూడా ఇలా వెళ్తేనే అసలు తీర్థం యొక్క అసలైనటువంటి అనుభూతిని మనం పొందగలుగుతామని అయితే నాకు అనిపిస్తూ ఉంది. చూడండి, కొంతమందికి ఇంకా కిందకి దిగుతూ ఉన్నారు, మరి పైకి ఎక్కుతూ ఉన్నారు. మధ్య మధ్యలో బండలు రాళ్ళు అడ్డం వస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒక మేడం గారు పైకి ఎక్కేస్తున్నారు. ఆవిడకి ఇంకొక ఆవిడ ఇంకొక ఆవిడ హెల్ప్ చేసింది. ఆ విధంగా ఒకరికొకళ్ళు సహాయ సహకారాలు ఎంచుకుంటూ ఈ విధంగా రాళ్ళ మధ్యలో ప్రయాణం చేయటం మాత్రం ఒక మంచి అద్భుతమైనటువంటి అనుభూతిని కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. చాలా బాగుందండి. ఇక్కడ ఈ డ్రెస్ వేసుకొని వస్తున్నారు చూడండి ఇద్దరు గర్ల్స్. సింపుల్ అనమాట, ఈజీగా టకటకటకటకన ఎక్కి వెళ్ళిపోతూ ఉండొచ్చు అనమాట. ఇది ఇక్కడ రాయడం వచ్చింది. ఈ రాయి మీద అంటే కష్టం అండి, ఇది స్లిప్ అయ్యింది కాబట్టి ఎక్కినా కూడా ఇంకా మూలకి వెళ్ళిపోయి ఒక మూల నుండి మళ్ళీ ఎక్కి రావాల్సి ఉండిద్ది అనమాట. ఇక్కడ వీళ్ళు దిగుతున్నారు చూడండి, రాళ్ల సహ సహాయంతో వాటిని పట్టుకొని నిదానంగా గ్యాపుల్లో కాళ్ళు పెట్టేసుకొని నిదానంగా దిగ్గు దిగుతూ వస్తూ ఉన్నారనమాట. కొంచెం ఏజ్ అయిన తర్వాత అయితే కొంచెం ఆలోచించి జాగ్రత్తగా రావాల్సి వచ్చింది. దాదాపు మనం నాకు తెలిసినంతవరకు అయితే మనం అంతిమ దశకు వచ్చినట్టుగా ఉన్నాం చివరికి. అదిగో చూడండి, ఆ పైకి ఎక్కేటువంటి వాళ్ళు కిందకు వచ్చేటువంటి వాళ్ళకి ఒకే మార్గం అయితే ముందు వచ్చేటువంటి వాళ్ళ కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, బీభత్సంగా ఉంది.
వచ్చేసామండి తీర్థం దగ్గరికి, రామకృష్ణ తీర్థం దగ్గర. చూడండి ఎలా ఉందో, బీభత్సమైన అడవి, మామూలుగా లేదు. ఈ పక్కన ఇవి కట్టారనమాట, లేదంటే పడిపోతారని జారి పక్కన కొయ్యలని కట్టారు, జారి పడకూడదని.
T T D vigilance and security department వాళ్ళు ఒక్కొక్క వ్యక్తిని పట్టుకొని ఈ స్టెప్స్ మీద నిదానంగా కిందకు దించుతున్నారు. వీళ్ళకి మనందరి తరఫున ఖచ్చితంగా thank you చెప్పాలండి. Thank you one and all.
రండి Venkanna the temple explorer YouTube channel చూడండి, దాంట్లో కనిపిస్తారు మీరు అందరూ మా ఛానల్ చూస్తే.
కొంచెం ఎత్తులో ఉండి తీస్తే వీళ్ళందరూ చూడు చిన్న పిల్లలాగా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ నుండి చిన్న వ్యూ అండి, ఈ వ్యూలో నుంచి తీసి మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అది చాలా బాగుంది. ఇక్కడ నుండి తీస్తే అటు పైకి కానీ కొండ వైపుకి కానీ ఇటు ప్రకృతిలో ఉన్న చెట్ల వైపుకి కానీ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు అనమాట. చాలా చాలా బాగుందండి. ఓకేనండి, ఇక కిందకు వచ్చాము. ఇక్కడ వాళ్ళు విధులు నిర్వర్తిస్తున్నటువంటి టీటీడీ విజిలెన్స్ సెక్యూరిటీ సిబ్బంది, అదేవిధంగా ఇక్కడ భక్తులందరూ అలసిపోయి వచ్చి ఇక్కడ సేద తీరుతూ ఉన్నారు. కొంతమంది ఎవరైతే లంచ్ తీసుకుని వచ్చారో లంచ్ తీసుకోవడం, కొంతమంది స్నానాలకి వెళ్ళడం.
ప్రకృతి అయితే చాలా చాలా బాగుందండి. చుట్టుపక్కల అన్ని కొండలు, మధ్యలో కూర్చోవడానికి ఒక పెద్ద రాయిలాగా బండలాగా ఉందండి. చాలా చాలా బాగుంది ఇక్కడ. చాలా విశాలంగాను ప్రశాంతంగా ఉందన్నమాట ఇక్కడ. అందుకనే మనం ఖచ్చితంగా తీర్థాలకి వెళ్ళడానికి ఇష్టపడేది అందుకను. ఇక్కడ మనకి నీళ్ళు అంటే స్నానం చేసి నీళ్ళన్నీ కొంచెం అయిపోతాయి కదా, కొంచెం మంచినీళ్ళు ఇంటికి తీసుకొని వెళ్ళాలంటే కొంచెం పైకి వెళ్ళి, ఇది ఇప్పుడు వచ్చేటువంటి వాళ్ళు కొంచెం పైకి వెళ్ళి అక్కడ నుండి నీళ్ళు తీసుకొని ఇంటికి వెళ్తున్నారు అనమాట. ఇదిగో ఆల్రెడీ స్నానం చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు భక్తులు. ఇక్కడ నుండి ఇంకా వీళ్ళ
ఇదేనండి రామకృష్ణ తీర్థం. చుట్టుపక్కల ప్రకృతి మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది, బీభత్సంగా. పక్కన కొండలు చుట్టుపక్కన చాలా చాలా బాగుంది. నీళ్ళల్లో మీ ఇష్టం, ఎంజాయ్ చేయొచ్చు.
ఇప్పుడు నేను తీర్థం లోపల దిగి తీర్థం లోపల చిట్ట చివరికి వెళ్ళి అక్కడ నుండి ఆ వీడియో తీస్తే ఏ విధంగా ఉండిద్ది, అక్కడ నుండి చూపిస్తే ఎంత బాగా చక్కగా ఉండిద్దో మీకు చూపించేటువంటి ప్రయత్నం కోసం నేను ఇక్కడ నుంచి ఈ వీడియో తీసి దీంట్లో పెట్టడం జరిగిందండి. చాలా బాగుంది. నీళ్ళలో నిలబడి తీస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఈ ప్రకృతికి సంబంధించినటువంటి వాటర్ కాబట్టి ఇవి మనకి ఏదైనా రోగాలు, చర్మ వ్యాధులు అలాంటివి ఉన్నా కూడా వీటి ద్వారా పోవడానికి అవకాశం ఉండిద్ది. అందువల్ల తీర్థానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా తీర్థం లేని పరిస్థితుల్లో మీకు నచ్చినట్లుగా స్నానం చేయించడానికి మాత్రం ఖచ్చితంగా ప్రయత్నించండి ప్రతి ఒక్కరూ. చాలా కూల్గా నుండి చాలా బాగుంది వాటర్. సరే ఓకేనండి, మన స్నానం అయితే అయిపోయింది. మనం కూడా వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ఇక్కడ చరిత్ర అయితే చాలా సింపుల్గానే, రామకృష్ణుడు అనేటువంటి భక్తుడు ఉండేటువంటి వాడు. వారు స్వామివారిని ఈ పూజించడం కోసం అంటే ప్రత్యేకంగా ఒక స్థలంలో, ప్రశాంతమైనటువంటి స్థలంలో కూర్చొని తపస్సు చేయటం కోసం ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ తపస్సు చేసి చివరికి రామకృష్ణుడు అనేటువంటి వారు స్వామిలో విలీనమైనట్లుగా మనకి చారిత్రక ఆధారాన్ని బట్టి తెలుస్తూ ఉంది ఇక్కడ. అందుకని ఈ ప్రత్యేకమైన రోజున ఈరోజు పౌర్ణమి, ఇక్కడ ఒక పక్కన మనకి గరుడ సేవ జరుగుతూ ఉంటుంది, మరో పక్క ఈ తీర్థం కూడా జరుగుతుంది. ఉదయాన్నే తిరుమల తిరుపతి దేవస్థానం వారు వచ్చి ఆల్రెడీ పూజ చేసి వెళ్ళడం జరిగిందని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి శ్రీకృష్ణుల వారు, శ్రీరాముల వారు ఇద్దరు ఉన్నారు. ఈ Ramakrishna teerdam అయితే చాలా ప్రశాంతంగాను చాలా చక్కగా ఉందండి. ఈ వీలున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి తీర్థాలకి వచ్చి ఈ తీర్థాలు స్నానం ఆచరించాలని ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తూ ఉన్నాను.
తిరిగి వచ్చేటప్పుడు ఈ మెట్ల మీద ఎక్కి రావటం ఎంత ఇదిగా ఉందో చూడండి ఒకసారి. అదిగో పట్టుకొని ఒక కెమెరా తీయటం అన్నా కూడా కిందకి దిగేటప్పుడు కానీ పైకి ఎక్కేటప్పుడు కానీ చాలా కష్టం అండి. వీడియోలు తీయటం ఇలాంటి ప్లేస్లో చాలా కష్టం. ఎక్కడ నిలబడంటే అంత.
చూపిస్తున్నాను కదా ఏలు, ఆ డౌన్లో బాగా డౌన్కి వెళ్ళిపోవాలి. పూర్తిగా డౌన్కి వెళ్ళిపోతే అక్కడ ఉన్నటువంటి తీర్థమే Ramakrishna teerdam. Thank you అండి, thank you.